హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి. Welcome back to our channel. నేను మీ అనుషాని. అందరూ బాగుండాలి, అందరూ ఆనందంగా ఉండాలి.
నమః కఠోరాయ నమః త్రిపురాంతకాయ నమః వశాంకాయ నమః వృషభారూఢాయ నమః భస్మోత్పూర్ణవిగ్రహాయ నమః సోమప్రియాయ నమః సర్వామయాయ నమః త్రయీమూర్తయే నమః అనీశ్వరాయ నమః సర్వజ్ఞాయ నమః సోమసూర్యాగ్నిలోచనాయ నమః అభిషే నమః యజ్ఞామయాయ నమః సోమాయ నమః పంచవక్త్రాయ నమః సదాశివాయ నమః విశ్వేశ్వరాయ నమః వీరభద్రాయ నమః గణనాథాయ నమః ప్రజాపతయే నమః గురువరక్షాయ నమః గిరీశాయ నమః గిరిశాయ నమః అనఘాయ నమః భుజంగభూషణాయ నమః వర్గాయ నమః గిరిసంభవే నమః గిరిప్రియాయ నమః పృథ్వీవాసనే నమః పురారాయ నమః నరవాయ నమః నారాయణాయ నమః మృత్యుంజయాయ నమః గోష్ఠదవే నమః జగద్వ్యాపినే నమః జగద్గురవే నమః వ్యోమకేశాయ నమః మహాసేనజనకాయ నమః కాళవిక్రమాయ నమః రుద్రాయ నమః గోతపతే నమః దానవే నమః హరిపూజ్యాయ నమః.
మేము ఈరోజు శివాలయం గుడికి వచ్చామండి. అందరం లలితా సహస్రనామం బ్యాచ్. ప్రతిరోజు అందరూ వెళ్తూనే ఉంటున్నారు. శివరాత్రి జరిగిన తెల్లారి రథం ఊరేగిద్ది. రథం ఊరేగిన నెక్స్ట్ డే నుంచి పదహారు రోజులు పండగ వచ్చేంత మటుకు ఇలా ప్రతిరోజు గుడిలో పూజలు జరుగుతూ ఉంటాయి. పూజలు జరిగిన తర్వాత ఇలా ఇదిగో ఉయ్యాలు కట్టారు కదా, అందులో దేవుడి విగ్రహాలు పడుకోబెట్టి ఇలా పాన్ పల్లె ఇలా ఉంచుతారండి. ఉయ్యాల ఇది రెడీ చేస్తారు. ఇది పదహారు రోజులు ఈ ఉయ్యాల అనేది ఉండిద్దండి. ఇప్పుడైతే పూజ అనేది జరుగుతుంది. ఈ రోజైతే మా లలితా సహస్రనామం బ్యాచ్ వాళ్ళమే మేము పూజ చేయించుకుంటున్నాం అనమాట. అందరి మీద అండి ఈరోజు పూజ. ప్రతిరోజు సాయంత్రం ఏడున్నర ఆ టైంకి స్టార్ట్ అయ్యిద్ది. ఏడున్నర నుంచి తొమ్మిదింటి వరకు ఈ పూజ అనేది జరిగిద్దండి. తర్వాత ఒక అరగంట భజన అనేది చేస్తారు. నైన్ థర్టీ పాదొక్కు పది ఆ టైం వరకు భజన అనేది జరిగిద్ది. పదహారు రోజులు పండగలు పండగ అయిపోయేంత వాటికి ప్రతిరోజు కూడా సేమ్ ఇలానే జరుగుతూ ఉండిద్దండి. రథం ఊరేగిన తెల్లారి స్వామి స్వామివార్లకి వసంతం నీళ్ళు అవి పోసి తర్వాత పూజ అనేది చేస్తారు. ఆ సాయంత్రం నుంచి ఇలా పాన్పు అనేది వేస్తూ ఉంటారండి గుడిలో. ఇప్పుడైతే పూజలు అవి జరిగాయి. మా అందరి గోత్రనామాలు అందరివి చదివి మా పేర్ల మీదుగా పూజ అనేది చేపించారు. తర్వాత తీర్థప్రసాదాలు అన్నీ చూపిస్తున్నారండి. తర్వాత నైవేద్యం అది చూపించిన తర్వాత మా అందరికీ మంత్రపుష్పం ఇస్తున్నారు. నేనైతే వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు, అదే గంధము, కుంకుమ అవి బొట్లు అవి పెడుతున్నాము.
ఇంకా ప్రసాద నైవేద్యం చూపించిన తర్వాత హారతి ఇచ్చేస్తారు. హారతి ఇచ్చేశారు అంటే ఇంకా ఇక్కడ పూజ అనేది అయిపోయినట్టండి. పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్న విగ్రహాలని ఆ ఉయ్యాలలో ఒక్కొక్కటిగా విగ్రహం తీసుకువెళ్ళి అక్కడ ఈ పూజారి గారే పడుకోబెడతారండి. మేమైతే విగ్రహాలను అసలు తాకకూడదు. ఎవరైనా పూలు తీసుకువెళ్తే ఆ పూలు అనేది అలంకరణ చేస్తారనమాట. చూసారు కదా, ఉయ్యాలకు కూడా మల్లెపూలు అన్ని పూలు అన్నీ అలంకరించి ఉన్నాయి. ఇంకా ఇక్కడ ఉన్న విగ్రహాలని చక్కగా ఉయ్యాలలో చక్కగా పడుకోబెడతారండి. సెంటు అన్ని పన్నీరు అన్నీ కలిపిన నీళ్ళు నీళ్ళు అవి మా అందరికీ ఇస్తారు చల్లమని. పూలు కూడా అందరం చక్కగా మేమే వేయవచ్చు. విగ్రహాలను మట్టికి తాకకూడదనమాట. ఆ ఉయ్యాలలో అన్ని పూలు అవి అలంకరించిన తర్వాత ఫ్రూట్స్, స్వీట్స్ అవన్నీ పెడతారండి. ఇంకా నైటు మేమైతే ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు తీసుకున్నాము. తర్వాత భజన జరిగిద్ది ఒక అరగంట. ఆ భజన అది పూర్తయిన తర్వాత ఇంకా మేమందరం ఇలా గ్రూపుగా ఫోటో దిగాము. ఇదిగోండి అలంకరణ అంతా అయితే ఇలా ఉండిద్ది, ఇలా ఉండిద్దండి.
ఇదండి ఈ రోజుకి వీడియో. వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.